ఈరోజు అంతెందుకండి, ఎగ్జిబిటర్ సెక్టార్ చైర్మన్ని మాకు అసలు ఆంధ్రాకి సంబంధించి అందులోనే మా మా ఒక్క తూర్పుగోదావరి జిల్లాలో, ఎందుకంటే తూర్పుగోదావరి జిల్లాలో చెప్తుంది ఏంటంటే మిగతా జిల్లాలు పక్క జిల్లాల కన్నా తూర్పుగోదావరి వెస్ట్ గోదావరి జిల్లాలో చాలా తక్కువ రెంట్లు ఉంటాయి మిగతా జిల్లాలతో పోల్చుకుంటే. వీళ్ళు నైజాంలో ఒక్కొక్కటి ఐదేసి లక్షలు థియేటర్లు కూడా ఉంటాయి రెంట్లు. అవతల గుంటూరులో కూడా నాలుగు వందల ఇరవై మంది ఆడియన్స్ నాలుగు లక్షలు ఉంటుంది. మనకి అసలు రెండు లక్షల నలభై వేలు థియేటర్లు రెంట్లే లేవు. మేము బాధలతోటి మిగతా వాళ్ళతోటి పోల్చుకుంటే మేము చాలా ఇబ్బందులు ఉన్నామని మాకు మేము అది కూడా డిస్ట్రిబ్యూటర్ని మేము రిక్వెస్ట్ చేసుకుంటూ మేము పెట్టుకున్నాం. కానీ దీనిని మే భూతద్దంలో చూపించి ఏప్రిల్ పంతొమ్మిది సత్యనారాయణ చేసాడు, సత్యనారాయణ ఆ మీటింగ్లో వేశారు, నా దగ్గర వీడియోలు ఉన్నాయి, ఎప్పుడో మే పదమూడున ఎవరో జర్నలిస్ట్కి ఇచ్చిన దానికి అవన్నీ చెప్పి అసలు సబ్జెక్ట్ ఇదేంటి, ఇదేం చేశారండి దిల్ రాజు గారు? ఇదెందుకు పోస్ట్ పోన్ చేశారు? మీ సినిమాలు ఉన్నాయనా? ఈరోజు పవన్ కల్యాణ్ గారి సినిమా నేను చెప్పినప్పుడు మే పదమూడుకి అప్పుడు డేట్ ఫిక్స్ కాలేదు. మీరు అందరూ మీరు అటెండ్ అయ్యారుగా చాంబర్కి. నేను అసలు ఈ ఎపిసోడ్లో కానీ కానీ అసలు ఎప్పుడైనా వచ్చానా? గత సంవత్సరం పదకొండు నెలల పన్నెండు నెలల చాంబర్కే రాలేదు, చాంబర్ మీటింగ్లోనే పాల్గొలేదు. కాల్తే వీడియోలు తీయండి. మీరు ఈ విధంగా చేసి తెలుసు, మీరు ఈ నిర్ణయాలు తీసుకున్నప్పుడు మీ తమ్ముడు తొడగొట్టినప్పుడు ఈ సినిమా జూన్లో ఉందని మీకు తెలుసు, అప్పటికి అనౌన్స్ చేశారు, పద్దెనిమిది పంతొమ్మిది చేశారు. మీరు చేసినప్పుడు మీకు ఈరోజు మీరు ఎప్పుడో అక్కడి నుంచి పుట్టింది ఎక్కడి నుంచి పుట్టింది అంటున్నారు. ఇది మేము వెంటనే పెట్టాము, ఎట్టి పరిస్థితుల్లో చేయమని అనగానే ఆ నింద మీరు మా మీద తోయడానికి, ఎందుకంటే మీరు అక్కడ మీ సినిమాలు ఉన్నప్పుడు తప్పించుకున్నారు. ఇప్పుడు పవన్ కల్యాణ్ గారి సినిమా వచ్చినప్పుడు తొక్కేద్దాం అన్న దురాలోచనతో మీరు చేసుకున్న కమిట్మెంట్కి తొంగలో తొక్కేశాను నేను. నేను వెంటనే ప్రెస్ మీట్ పెట్టి ఎట్టి పరిస్థితుల్లో పవన్ కల్యాణ్ గారి సినిమా ఆపే ప్రసక్తి లేదు, మేమంతా థియేటర్ అన్ని థియేటర్లు ఓపెన్ చేస్తాం, అసలే సినిమా లేక వస్తుంటే హీరోల సినిమాలు సంవత్సరానికి మూడు సంవత్సరాలకు ఒక ఏదో వస్తున్నారు, అటువంటి మా హీరో పవన్ కల్యాణ్ మా దేవుడి సినిమా, అందులోనూ దేవుడి సినిమాని నేను కుట్ర పన్నుతానా? ఎవరైనా నమ్ముతారా?
మరి ఈ ఎపిసోడ్
మా పవన్ మా పవన్ మా పవన్ కల్యాణ్ గారి సినిమాని నేను అసలు ఆఫ్ చేస్తానా? ధైర్య దమ్ము ధైర్యం ఎవరికి ఏంటి? అరవింద్ గారే దుస్సాహనం అని చెప్పారు, అంత ధైర్యం దమ్ము ధైర్యం లేదని దిల్ రాజు గారు చెప్పారు. ఎవడో ఒక ఈస్ట్ గోదావరి నుంచి వచ్చి సత్యనారాయణ ఆ దమ్ము ధైర్యం ఉంటుందా? అందులోనూ పవన్ కల్యాణ్ భక్తుని నేను. ఇది అసలు ప్రజలు గమనించరు అనుకున్నారా ఏంటి?
మరి ఇదంతా మీ అధినేతకి చెప్పారా?
ఇదంతా
మీ అధినేతకి చెప్పారా?
ఏంటి అన్నీ మొత్తం ఇవన్నీ చెప్పిన తర్వాత మళ్ళీ మీకు వస్తాం సార్. ఈ ఫ్లోలో మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం దిల్ రాజు గారు గారు ఆయన ఆస్కార్ అవార్డు ఆ నటనకి ఆ రోజు మీరు అంతా చూసి ఉంటారు. ఆయన వ్యక్తిత్వం బయట పెట్టాల, ఇది వాస్తవం కాదా? దాన్ని తీసుకొచ్చి ఇంకోటి, నిన్న మీరు టీవీలో స్క్రోలింగ్లు అన్నీ చూసుంటారు, మొత్తం స్క్రోలింగ్లు అన్నీ చూసుంటారు. pawan kalyan గారు స్టేట్మెంట్ ఇచ్చారు. ఏం స్టేట్మెంట్ ఇచ్చారు? ఈసారి నా సినిమా అయినా సరే రేట్లు రావాలంటే త్రూ చాంబర్ ద్వారా రావాలి ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దీనికి నటుడు, ఆస్కార నటుడు దిల్ రాజు గారు వెంటనే స్వాగతిస్తున్నామని చెప్పారు. మీరు చూసి ఉంటారు స్క్రోలింగ్. ఏ ఈరోజు pawan kalyan గారు పెట్టకుండా స్వాగతిస్తామని చెప్తారు. pawan kalyan గారి సినిమా జూన్ పన్నెండు అని తెలిసి జూన్ ఒకటిన బంద్ అని అన్నీ ఇదే టీవీ స్క్రోలింగ్లు అన్నీ వచ్చాయిగా, ఇదే స్క్రోలింగ్లు అన్నీ వచ్చాయి కదా. నువ్వెందుకు ఇది ఖండించలేదు అంటే మమ్మల్ని అడ్డు పెట్టుకుని నువ్వు నైజాం నవాబుగా వెళ్దారనుకుంటున్నావు. దానికి మేము ఒప్పుకోలేదు. దానికి తిరిగి మా మీద పెట్టావు. ప్రజలందరూ గమనిస్తానన్నారు. మా నాయకుడు కూడా నేను ఎటువంటి వాడు, అనుశ్రీ సత్యనారాయణ ఎటువంటి వాడు, దిల్ రాజు ఎటువంటి వాడు, సినిమా ఇండస్ట్రీలో ఎవరాలు ఎటువంటి వాళ్ళు అందరికీ తెలుసు. మొత్తం యావత్ ప్రపంచానికి తెలుసు మీ యొక్క స్వార్థాలు. దాన్ని మీరు ఈ విధంగా పెట్టి మీరు నిజంగా అరవింద్ గారు ప్రెస్ మీట్ పెట్టి నాకు పదిహేను థియేటర్లు ఉన్నాయి, నేను ఇంకా టైం అయిపోగానే వదిలేస్తాను. ఏ మీరు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు పక్కన సురేష్ బాబు సునీల్ని ఎందుకు పెట్టుకోలేదు మీరు? అంటే లోపాయకరంగా మీరు కలిసి ముగ్గురు ఒకటే, కానీ ప్రెస్ మీట్లో మాత్రం నేను ఒక్కటే, నాకు ఇన్ని థియేటర్లు ఉన్నాయంటే అంత పిచ్చోలా మీరు? మైత్రి మూవీస్ మీ అరాచకాలు తట్టుకోలేక వాళ్ళు సొంతంగా ఆఫీస్ పెట్టుకుని వాళ్ళ చేత వాళ్ళు తొక్కడానికే కదా మీరు మీరు శత్రువులు ముగ్గురు కలిశారు. అది ప్రజలందరికీ తెలియదా? ఇండస్ట్రీలో అందరికీ తెలియదా? చెప్పండి దిల్ రాజు గారు, మీరు చేస్తున్నది మీకు ఏదో మేధ అపరమేధావని ఆయన చెప్పడం దిల్ రాజు డ్రీమ్స్ అంట. ఇదేనా మీ డ్రీమ్?
దిల్ రాజు డ్రీమ్స్ అంటే నైజాం నవాబుగా మొత్తం ఎవరిని రాకుండా మీరు తొక్కేసి నైజాం మా మా వంకని మొత్తం అంతా రాష్ట్రం మొత్తం వేలేద్దారన్న, అదేనా దిల్ రాజు డ్రీమ్ అంటే? మళ్ళీ ఆయన అంతా ఈ స్టేజ్లో ఉన్నాడంట. ఈ స్టేజ్లో ఉన్నవి నువ్వు ఎగ్జిబిటర్ సెక్టారు, ఆంధ్రాకి సంబంధించిన ఎగ్జిబిటర్ సెక్టారు రామ్ ప్రసాద్ గారు చైర్మన్ గారికి ఆయన మీరు సురేష్ బాబు గారు ఒత్తిడి చేసి చాంబర్లో లెటర్ పెట్టించారా లేదా? ఎందుకది? ఇది ఇది నిజం కాదా? అది కూడా పద్దెనిమిదో తారీఖు పంతొమ్మిది పద్దెనిమిదో తారీఖు ఆ లెటర్లు కూడా ఉన్నాయి. ఇదిగో అది ఆయన చెప్పడం కూడా జరిగింది. మూడు సెక్టార్లో కూడా ఆయన చెప్పడం కూడా జరిగింది. దీన్ని అప్పటికి pawan kalyan సినిమా అనౌన్స్ అయింది. అప్పుడు మీరు సోకాల్ సురేష్ బాబు ఉన్నారు, మీరు ఉన్నారు, మీ తమ్ముడు ఉన్నాడు, శిరీష్ రెడ్డి గారు ఉన్నారు. ఎందుకు ఆ రోజు ఖండించలేదు? ఖండించడం వదిలే శిరీష్ రెడ్డి గారు మూడు సెక్టర్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో జూన్ ఒకటి నుంచి బంద్ అని చెప్పారా లేదా? అందరి ఇక్కడ తీయండి. అది అందరూ కూడా తెలిసిన విషయమే కదా మూడు సెక్టర్లలో. దీన్ని మీరు నా మీదకు తోలి ఏదో మీరు తప్పించుకున్నారంటే అది కరెక్ట్ కాదు. భగవంతుడు ఉన్నాడు, అంతకంతా ముంచి నా దేవుడు శ్రీ pawan kalyan, ఆయన అంతా గమనిస్తాడు. అంత అమాయకులు శిక్ష పడితే ఒప్పుకోడు, దుర్మార్గులు చండాలం ఏదో ఏదో అంటారు కదా, మొత్తం తోలు తొక్క తీసి అంతు చూసేస్తాడండి దుర్మార్గులు ఎవరైనా చేశారండి. ఎందుకంటే నేను పార్టీ పెట్టినప్పటి నుంచి ఉంటున్నాను. పార్టీ పెట్టినప్పటి నుంచి నేను pawan kalyan గారి పార్టీ సిద్ధాంతాలు కానీ అది కానీ నేను ఎప్పుడూ అవాయిడ్ చేయలేదు. నాకు నిజంగా చాలా బాధాకరమైన విషయం, నా వ్యాపారాలు మానుకుని ఎక్కువ అసలు ఈ మధ్య చూడండి నా థియేటర్లు నా ఈ సినిమాలే చేయటం లేదు. నేను వ్యాపారం బాగలేదు, సినిమాలు చేయటం లేదు. అయినా సరే సినిమాలు కూడా ఎలాగుంటున్నాయో మీరు పేయింగ్ కూడా లేవు చాలా. వాటికి నేను మామూలుగా ఉండి ఉంటే మీరు నేనేదో నా మా pawan kalyan గారి భక్తుడిగా నేను ఆయన చేసి కార్యక్రమాలు అన్నీ కూడా సిద్ధాంతాలు కానీ జనాల్లో తీసుకెళ్ళే అన్నీ నేను నా అంతటా నేను మా మా జన సైనికులు, వీర మహిళలు వీళ్ళందరూ సహాయ సహకారంతో నేను వెళుతుంటే నేను నా నన్ను నా రాజకీయ భవిష్యత్తు మీద మీరు ఈ విధంగా మీ janasena నేత అని పేరు చెప్పి మీరు ఈ విధంగా నన్ను బ్లేమ్ చేయడం ఎంతవరకు సమంజసం? మీరు ఏది ఇప్పటికీ కూడా పత్రిక ముఖంగా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, hari hara veera mallu నేను బ్యాన్ చేయండి అని మీరు వీడియో ఉందని అంటున్నారు కాబట్టి అది నిజంగా నిరూపించండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే, లేకపోతే నేను కోర్టుకి వెళ్తాను మిమ్మల్ని ఎట్టి పరిస్థితులు. ఎందుకంటే నా భవిష్యత్తుతో ఆడుకున్నారు మీరు. ఎప్పుడో మే పదమూడున వాళ్ళతోటి పెట్టిన దానికి అప్పుడు అనౌన్స్ లేదు. అది కూడా మేము బంద్ అని మాత్రం అనలేదు, వర్కౌట్ కాకపోతే మూసేస్తామని చెప్పాం కానీ అసలు బంద్ అని మాత్రం కాలేదు. చాతి కాలితే చూడండి, జిల్లాలో ఇప్పుడు ఎన్ని థియేటర్లు ఉన్నాయి, ఎన్ని థియేటర్లు క్లోజ్ చేసి ఉన్నాయి ఒకసారి చూడండి. మొన్న అందరూ ఆఫీసర్లు కూడా వెళ్ళారు, అన్ని థియేటర్లు చేశారు, ఎన్ని థియేటర్లు మూస్తున్నాయి వాళ్ళు చూశారు.